నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాటి ఫౌండేషన్ ద్వారా ముప్పై ఐదవ ఉచిత మెగా వైద్య శిబిరమును ఆదివారం ఉదయం చిలకలూరిపేటలోని ప్రత్తిపాటి గార్డెన్స్ నందు ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలియజేశారు. విజయవాడ సెంటినీ హాస్పిటల్ వైద్య బృందంచే B P, sugar, thyroid, kidney, liver, జీర్ణకోశ వంటి సమస్యలతో బాధపడుతున్న వారిని పరీక్షించి వారికి అవసరమైన మందులను ఉచితంగా అందజేయడం జరుగుతుందని అన్నారు.
సంబంధించి క్యాన్సర్ ఏమో జీసీహెచ్ హాస్పిటల్, హెచ్సిజి. ఐదు రకాల వ్యాధులకు సంబంధించి ఉచితంగా మందులు పంపిణీతో పాటు ఆపరేషన్ అవసరమైనటువంటి వారికి కూడా ఉచితంగా చేయబడుతుంది. కాబట్టి దీన్ని ఈ సమస్య ఉన్నటువంటి ఐదు రకాల వ్యాధులకు సంబంధించినటువంటి ఎవరైనా రాజకీయాలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా పేదవారు ఎవరైతే ఉన్నారో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతాము. ఎందుకంటే ఇది పేదవారికి జబ్బుండి డబ్బులు లేకుండా అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ప్రత్యేకించి ఐదు రకాల ప్రమ ప్రధానమైనటువంటి ఐదు రకాల జబ్బు కార్డియాలజీ, న్యూరాలజీ, ఆర్థో, కిడ్నీస్కి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి ఈ ఐదు రకాల వ్యాధులకు సంబంధించి ఏ సమస్య ఉన్నా ప్రత్తిపాటి గార్డెన్స్కి వచ్చి ఆదివారం మీ యొక్క అనారోగ్యాన్ని బయటపడి ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి దానికి ఇది ఒక మంచి అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటాను. హాస్పిటల్ పద్దెనిమిదవ తేదీ ఆదివారం ప్రత్తిపాటి గార్డెన్స్లో సెంటినీ హాస్పిటల్, ప్రత్తిపాటి ఫౌండేషన్ కలిసి ఉచిత మెగా వైద్య ముప్పై ఐదవ శిబిరాన్ని ప్రారంభిస్తున్నాము.